హీరో అవ్వకముందే అమెరికాలో ఫేమస్ అయిన Venkatesh కృష్ణగారి నిర్ణయంతో హీరోగా ఛాన్స్. ఆ సీన్ కోసం భయపడిన Venkatesh. ఫ్యామిలీ సినిమాతో మనసులు పిండేసే హీరో, కామెడీ యాక్షన్తో నవ్వించే కథానాయకుడు, జోనర్ ఏదైనా హిట్ మాత్రం పక్కా. అందుకే విజయాన్నే ఆయన ఇంటి పేరుగా మార్చారు. ఎవరా అని ఆలోచిస్తున్నారా? మన victory venkatesh గారి గురించే ఇదంతా. అవును మరి, చంటీగా అమాయకమైన యువకుడిగా, అందమైన సుందరకాండికి లెక్చరర్గా, బలపం పట్టి భామవొల్లో అ ఆ ఇ ఈ నేర్చుకున్న బొబ్బిలి రాజాగా, సింగిల్ హ్యాండ్తో బాక్సాఫీస్ని షేక్ చేసిన గణేష్గా Venkatesh స్క్రీన్పై చేసిన మాయాజాలం ఎవరూ మర్చిపోలేరు. మరి victory venkatesh గా ఫస్ట్ సినిమాతోనే ఇండస్ట్రీ మొత్తం తన వైపు తిరిగి చూసిన మూవీ Kaliyuga Pandavulu. అసలు Venkatesh హీరో ఏంటి అనుకున్న వాళ్లే ఆయన తప్ప ఆ సినిమాను ఎవరూ చేయలేరు అన్నంతగా Venkatesh నటించారు. మరి ఆ సినిమా వెనకున్నది ఎవరు? Venkatesh హీరో అవటానికి గల కారణం ఆ సూపర్ స్టారేనా? Watch the story. Cine ఇండస్ట్రీలో ఒకరు చేయాల్సిన సినిమా మరొకరు చేసి హిట్ కొట్టిన సందర్భాలు ఎన్నో ఉంటాయి. అలా చేసిన ఆ నటులు ఒక్కసారిగా స్టార్స్గానూ ఎదుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్, తొలి ప్రేమ సినిమా సుమంత్ చేయాల్సింది, కానీ ఎందుకో అతను చేయలేదు. ఆ తర్వాత అదే సినిమాను పవన్ కళ్యాణ్ చేశారు. అది చాలా చాలా పెద్ద హిట్. పవన్ కళ్యాణ్కి మొదటి విజయం అందించడమే కాకుండా స్టార్ని కూడా చేసింది. ఇప్పటికీ ఓ కల్ట్ క్లాసిక్గా నిలిచిపోతుంది ఈ సినిమా. ఇలాంటివి ఒక తెలుగు సినీ పరిశ్రమలోనే కాదు, అన్ని పరిశ్రమల్లోనూ జరిగేదే. సేమ్ ఇలాగే Venkatesh గారి ఇంట్రడక్షన్ జరిగింది. స్టార్ ప్రొడ్యూసర్తో ఒకరైన d Ramanaidu సూపర్ స్టార్ కృష్ణతో సినిమా చేయాల్సి ఉంది. అందుకు ముందుగానే కృష్ణగారు రామానాయుడికి డేట్స్ కూడా అడ్జస్ట్ చేసి ఇచ్చారు. మూస పద్ధతిలో కాకుండా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉండాలని పరుచూరి బ్రదర్స్తో కథను రాయించారు. సినిమాకు డైరెక్టర్గా కె రాఘవేంద్రరావును అనుకున్నారు. కథ, నటులు, డైరెక్టర్ సిద్ధమవటంతో సినిమా షూటింగ్ స్పాట్స్ కూడా ఎక్కడెక్కడ ఏ షాట్స్ చేయాలో మొత్తం ప్లాన్ వేసేసుకున్నారు. ఇక షూటింగ్ స్టార్ట్ చేసేద్దాం, ఓపెనింగ్ సీన్స్ మీతోనే అని కృష్ణగారి టైం అండ్ డేట్, ప్లేస్ చెప్పారు. ప్రొడక్షన్ కారు పంపించమంటారా అని కూడా అడిగారు ప్రొడ్యూసర్ రామానాయుడు. నా కారులో నేను వచ్చేస్తాలే, కానీ సినిమాలో చిన్న కరెక్షన్ చేయాలయ్యా అని కృష్ణగారు అడిగారు రామానాయుడిని. కథలో ఏమైనా కరెక్షన్స్ ఏమో అనుకొని ఏంటి చెప్పండి అన్నారు రామానాయుడు. ఈ సినిమాని మరో ప్రొడ్యూసర్ ఏఎస్ఆర్ ఆంజనేయులు కూడా నిర్మిస్తారు అని చెప్పారు కృష్ణగారు. ఏఎస్ఆర్ ఆంజనేయులు పాండవ వనవాసం సినిమా ప్రొడ్యూసర్. తానే ప్రొడ్యూస్ చేద్దామనుకున్న సినిమా అని మరొకరితో నేను చేయలేను అంటూ రామానాయుడు గారు మొఖమాటం లేకుండా చెప్పేశారు. దీంతో కృష్ణగారు సరే అయితే మరో సినిమా చేద్దామంటూ లేచి వెళ్ళిపోయారు.
కథ, డైరెక్టర్ రెడీగా ఉన్నారు. హీరో లేడు. ఇప్పుడు ఏం చేద్దాం అని ఆలోచిస్తున్న రామానాయుడు దగ్గరికి పరుచూరి బ్రదర్స్ వచ్చారు. ఏం చేద్దాం అనుకుంటున్నారు అని అడిగారు. అదే నేను కూడా ఆలోచిస్తున్నా అని అన్నారు రామానాయుడు. ఇక ముగ్గురూ కలిసి డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి పోనీ హీరోగా కొత్తవారిని పెట్టి తీద్దామా అని అన్నారు. మంచి ఐడియానే అని చెప్పటంతో రామానాయుడు వెంటనే అమెరికాలో ఉంటున్న చిన్న కొడుకు Venkatesh కి ఫోన్ చేసి ఏం చేస్తున్నావ్ అని అడిగారు. ఎంబీఏ పూర్తయిపోయింది, థియేటర్లో చేరాను అని చెప్పారు Venkatesh. మరి సినిమాలంటే ఇంట్రెస్ట్ ఉందా అని అడిగారు. చేస్తాను అని Venkatesh గారు ఎస్ చెప్పగానే రామానాయుడు గారు ఇండియా వచ్చేయ్ అయితే అని చెప్పి పెట్టేశారు. ఇక ఆ మరుసటి రోజే ఫ్లైట్ ఎక్కి భారత్కి వచ్చేశారు Venkatesh. స్క్రీన్ టెస్ట్ లేకుండానే Venkatesh హీరోగా సినిమా మొదలుపెట్టేశారు. ఆ సినిమానే Kaliyuga Pandavulu. అలా కృష్ణ చేయాల్సిన సినిమాలో అనుకోకుండా హీరోగా మారి Venkatesh నటించారు. రామానాయుడు గారి ఇద్దరబ్బాయిలు కాగా పెద్దబ్బాయి సురేష్ బాబు, చిన్నబ్బాయి Venkatesh. అయితే సురేష్ బాబును హీరోగా తీసుకొద్దామని రామానాయుడు అనుకున్నారు. కానీ ఆయనకు సినిమాలో హీరోగా పెద్దగా కలిసి రాలేదు. ఇక Venkatesh ప్రేమ్ నగర్లో చిన్నప్పటి సత్యనారాయణ గారి పాత్ర వేశారు. ఆ తర్వాత హిందీలో Amitabh, Hema Malini super hit movie అయిన బందీష్లో కాలేజ్ స్టూడెంట్గాను తెరపై మెరిశారు. అయితే పై చదువుల కోసం అమెరికా వెళ్లి ఎంబీఏ కోర్సులో జాయిన్ అయ్యారు Venkatesh. అక్కడే ఫ్రెండ్స్తో కలిసి చిన్న చిన్న వీడియోస్లో యాక్ట్ చేసేవారు. అప్పట్లో Venkatesh గారి లుక్స్ అండ్ స్టైల్ అమెరికన్స్కి బాగా నచ్చేయటంతో Venkatesh ని మోడలింగ్ చేయమని అడిగేవారు. అలా సరదాగా మోడలింగ్ కూడా చేశారు Venkatesh. ఆయన మోడలింగ్ చేసినవి అక్కడున్న టీవీ మ్యాగజైన్స్లో కూడా వచ్చేవి. ఏదో సరదాగా యాక్టింగ్ మొదలుపెట్టిన Venkatesh తానెప్పుడూ హీరోగా యాక్ట్ చేస్తానని అనుకోలేదు. సెలవుల కోసం ఇండియాకి వచ్చినప్పుడు ఈ మ్యాగజైన్స్లో Venkatesh ని చూసి హీరో అవ్వాలని ఉంటే చెప్పు అని రామానాయుడు గారు అడిగితే నవ్వేసి వెళ్ళిపోయేవారే తప్ప ఏం సమాధానం చెప్పేవారు కాదు Venkatesh. కానీ ఎట్టకేలకు తండ్రి ప్రొడ్యూసర్గా స్టార్ డైరెక్టర్ రాఘవేంద్రరావు గారితో ఫస్ట్ మూవీలో హీరోగా ఛాన్స్ కొట్టేశారు. ఇక Kaliyuga Pandavulu cinema shooting complete చేసుకొని పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అయిపోయి గుమ్మడికాయ కొట్టేశారు. ఇక సినిమాను రిలీజ్ చేయటానికి పోస్టర్లు సిద్ధం చేశారు. పోస్టర్స్లో Venkatesh ను చూసి అందరూ పెదవి విరిచారు. ఇతను హీరోనా అని కామెంట్స్ మొదలుపెట్టాయి. అయినా సరే ఎక్కడా తగ్గకుండా సినిమాని 1986 ఆగస్టు 14న రిలీజ్ చేయించారు రామానాయుడు. ఫస్ట్ షో అవగానే సూపర్ హిట్ టాక్ వచ్చేసింది. ఇటువంటి కథని ఇప్పటి వరకు ఎవరూ టచ్ చేయలేదంటూ అటు మాస్ క్లాస్ ఆడియన్స్ చెప్పటం, మౌత్ పబ్లిసిటీతోనే సినిమాకు మంచి క్రేజ్ వచ్చేసింది. ఇక ఈ సినిమాలో Venkatesh నటనకు గాను నంది అవార్డు కూడా వచ్చింది. ఈ సినిమాలో Venkatesh సరసన యాక్ట్ చేసిన ఖుష్బుకి తెలుగులో ఫస్ట్ మూవీ ఇదే. చక్రవర్తి సంగీతం అందించిన ఈ మూవీ మ్యూజికల్ గాను ఆడియన్స్ని ఆకట్టుకుంది. సినిమా షూటింగ్ టైంలో రాఘవేంద్రరావు ఎన్నో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నారు. Kaliyuga Pandavulu సినిమాలో Venkatesh రోల్ని మొదట నెగటివ్ షేడ్స్లో చూపించి ఆ తర్వాత మార్పు వచ్చిన హీరో పాత్రను చూపించారు. దీంతో ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యారని చెప్పారు.
ఇక ఈ మూవీలోని క్లైమాక్స్ సీన్లో హీరోని, హీరో ఫ్రెండ్స్ని రాబందులతో పొడుస్తారు. డమ్మీ పక్షులను పెడితే అంత నేచురల్గా ఉండదని ఫైట్ మాస్టర్ విజయన్ ఈ సీన్ కోసం నిజమైన రాబందులను తీసుకొచ్చారు. రాబందులు Venkatesh మెడపై పొడుస్తున్నట్టు కనిపించటానికి Venkatesh వెనకవైపు చెక్కముక్క పెట్టి ఆ చెక్కముక్కకు మాంసం గుచ్చారు. అయితే ఈ సీన్ షూటింగ్ సమయంలో అక్కడ ఉన్న రాబందులు నిజమైన రాబందులు కావటంతో తనను నిజంగా ఎక్కడ పొడిచేస్తాయేమో అని Venkatesh భయపడ్డారట. కానీ ఆ భయం ముఖంలో కనిపించకుండా బాగా మేనేజ్ చేశారు. ఈ సినిమాలో ఓ సీన్లో వి ఫర్ విక్టరీ అన్నది పాత సామెత, విజయ్ ఫర్ విక్టరీ అన్నది నేను సృష్టించిన సామెత అని Venkatesh డైలాగ్ చెబుతారు. ఫస్ట్ మూవీలో గట్టిగా వినిపించిన ఆ డైలాగే సినిమా తర్వాత తన ఇంటి పేరుగా మారిపోయింది. Kaliyuga Pandavulu సినిమా వచ్చి దాదాపు 40 ఏళ్లవుతున్నా స్టిల్ ఇప్పటికీ స్టార్ హీరోగా, సక్సెస్ఫుల్ యాక్టర్గా Venkatesh జర్నీ కొనసాగుతోంది. రీసెంట్గా వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మరోసారి బ్లాక్ బస్టర్ కొట్టారు Venkatesh. క్లాస్, మాస్ ఆడియన్స్నే కాకుండా లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ను కూడా బాగా పెంచుకున్నారు Venkatesh. ఈయన సినిమా వస్తుందంటే ఇంటిల్లపాది కూర్చొని సినిమా చూడొచ్చు అని ధీమా వచ్చేసింది. మరి Venkatesh గారి సినిమాలో మీకిష్టమైన సినిమా ఏంటో మాకు కామెంట్ చేసేయండి.